హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో మేము $1 కూడా పే చేయకుండా ఎంటైర్ ఫ్యామిలీ డిన్నర్ అయితే చేసాము. అది ఎలా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మేము కేన్స్ రెస్టారెంట్‌కి వచ్చాము. ఇక్కడ ఫ్రీ కిడ్స్ మీల్ కూపన్స్ అయితే ఇచ్చారు పిల్లలకి స్కూల్లో. ఏదైనా అచీవ్ చేసినప్పుడు ఎంకరేజ్‌మెంట్ లాగా ఇస్తూ ఉంటారు. సో, అలాగా వచ్చిన కిడ్స్ మీల్ కూపన్స్ యూజ్ చేసి 2 కిడ్స్ మీల్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ అవి తీసేసుకొని టేక్ అవే తీసుకొని నెక్స్ట్ చిక్కఫిల్ అనే రెస్టారెంట్‌కి వచ్చాము. వీళ్ళ కిడ్స్ మీల్‌లో అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ 2 చికెన్ టెండర్స్‌తో పాటు డ్రింక్ అండ్ ఒక టాయ్ కూడా వస్తుందనమాట. ఆ మొత్తం ఎంటైర్ మీల్‌లో. ఫుడ్ కంటే ఎక్కువ వాళ్ళు ఆ టాయ్ గురించి ఎక్కువ ఎక్సైటెడ్ ఉంటారు. అలా వాళ్ళు మీల్ ఎంజాయ్ చేసేసి అక్కడ ఈ మేము వెళ్ళిన బ్రాంచ్‌లో అయితే ప్లే ఏరియా ఉంటుంది. అక్కడ ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. సో, మా ఫుడ్ కూడా మేము ఆర్డర్ చేసాము. ఇక్కడ చిక్కఫిల్‌లో ఎస్పెషల్లీ బర్గర్స్ చాలా పాపులరు. సో, పిల్లలైతే తినేసి ఆడుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ కొన్ని స్లైడ్స్ అలా ఆప్షన్స్ ఉంటాయి. ఇదంతా క్లోజ్డ్ ఏరియానే. అండ్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. సో, నెక్స్ట్ మా బర్గర్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ స్పైసీ చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేసాము. మీరు చూడొచ్చు, బిల్ కూడా $0 అనమాట. మనం ఈ రెస్టారెంట్ యాప్ యూజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసినప్పుడు మన మొబైల్‌లో అకౌంట్ ఉంటుంది కదా! ఆ అకౌంట్స్‌కి రివార్డ్స్ అనేవి వీళ్ళు సెండ్ చేస్తూ ఉంటారు. సో, కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. బర్గర్స్, మిల్క్ షేక్స్ అలాగా మనకు కావాల్సింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వ్యాలిడిటీ కూడా ఉంటుంది. అలా 4 మెంబర్స్ మేమైతే ఇక్కడ $0తో డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇలా రివార్డ్స్ యూజ్ చేసి మేమైతే ఆ ఫుడ్ ఆర్డర్ చేసింది ఆల్రెడీ ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ అయితే యూజ్ చేసాము. బట్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఈవెన్ ఆ రోజు కూడా మేము జస్ట్ డిన్నర్ చేసి ఇంటికొచ్చిన వెంటనే మళ్ళీ మళ్ళీ రివార్డ్స్ వచ్చాయన్నమాట. 2 మొబైల్స్‌లో. సో, దానికి కూడా వ్యాలిడిటీ ఉంటుంది. మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ లాస్ ఏంజలస్‌లో ఏంటంటే కొన్ని ఫుట్‌బాల్ మ్యాచెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి విన్ అయినప్పుడు ఆర్ కొన్ని మ్యాచెస్ ఉంటాయి కదా! వీళ్ళకి కప్ అలా వచ్చినప్పుడు అలాగా బర్గర్స్ అలాంటివి కొన్ని రెస్టారెంట్స్‌లో రివార్డ్స్ లాగా సెండ్ చేస్తుంటారనమాట. నేను ఇక్కడ 2 వీడియో క్లిప్పింగ్స్ మీకు మిక్స్ చేసి చూపిస్తున్నాను. సో, కపుల్ ఆఫ్ టైమ్స్ కంటే ఎక్కువే వచ్చాము మేము ఈ రెస్టారెంట్‌కి అయితే. ఇక్కడ గ్రిల్డ్ బర్గర్ కూడా ఆర్డర్ చేసాము. యూజువల్‌గా మోస్ట్ ఆఫ్ the burgers ఇక్కడ ప్యాటీ బర్గర్స్ లాగా ఉంటాయి. అవంత టేస్ట్ బాగుండవు. చికెన్ ఫ్రైడ్ పీస్ ఉన్న బర్గర్స్ అయితేనే బాగుంటాయన్నమాట. సో, గ్రిల్డ్ బర్గర్ అంత నచ్చలేదు. బట్ స్టిల్ టేస్ట్ అయితే చేసాము. నెక్స్ట్ బాస్కిన్ రాబిన్స్‌లో ఐస్ క్రీమ్ స్కూప్స్ కూడా రివార్డ్స్ వచ్చాయి. ఈ డిన్నర్ బర్గర్స్ చేసేసిన తర్వాత నెక్స్ట్ డెజర్ట్ లాగా అది ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ ఒక ఇంపార్టెంట్ ఇండియా కాల్ వచ్చినందుకు అది మాట్లాడుతూ ఉన్నప్పుడే బాస్కిన్ రాబిన్స్ స్టోర్ అయితే క్లోజ్ అయిపోయింది. సో, అలా మేము $0తో ఎంటైర్ ఫ్యామిలీ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. ఎప్పటినుంచో ఉన్న రివార్డ్స్ అన్నీ కూడా క్లబ్ చేసి సక్సెస్ఫుల్గా అయితే యూస్ చేసాము. ఇలా చాలాసార్లు వస్తుంటాయి. ఎస్పెషల్లీ చిక్కఫిల్వి ఫుట్బాల్ మ్యాచెస్ జరుగుతున్నప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయన్నమాట రివార్డ్స్ అనేవి. ఎవరికైనా రియల్గా యూజ్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి రివార్డ్స్ అనేవి. మీకు ఎలా అనిపించింది? అండ్ మీరు ఎప్పుడైనా ఇలా రివార్డ్స్ అనేవి యూజ్ చేశారా? అండ్ చిక్కఫిల్ బర్గర్ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? కమెంట్ చేయండి. Thank you so much for watching and please do subscribe.